Welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుతుంది. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే అస్సలు బాగాలేదు ఈరోజు. తెల్లవారుజాము నుంచి మోషన్స్ అస్సలు లేవలేకపోతున్నా, కంటిన్యూస్ మోషన్స్ అనమాట, ఒక 8-9 టైమ్స్. ఇంకా అమ్మ లేవగానే స్పోర్లాక్ ట్యాబ్లెట్ ఒకటి ఇచ్చింది, వేసుకున్నాను. రెండు రెండు వేసుకోమంది, వేసుకున్నాను. ఈరోజంతా అమ్మనే చేస్తుంది అనమాట. నా కోసం సగ్గుబియ్యం జావ చేసింది. అస్సలు లేవలేకపోతున్నాను ఈరోజు, అసలు కొంచెం కూడా ఓపిక లేదు, కూర్చొనే ఉన్నాను. సో అమ్మనే ఇంకా నాకు సగ్గుబియ్యం జావ అయితే సగ్గుబియ్యం జావ. ఇంకా అమ్మ చూడండి బయట తిరుగుతుంది అమ్మ. ఇల్లు నేను ఊడుస్తానులే, ఇడ్లీ తెప్పించుకుందాం అంటుంది. సరే చూడాలి, ఇడ్లీ తెప్పించుకోవాలి ఈరోజు. మిషన్లో బట్టలు వేస్తా అంటుంది, ఆ బట్టలన్నీ తీసుకొస్తా అంటుంది. ఇవాళ అయితే అసలు ఇంకా నేను ఈరోజు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. ట్యాబ్లెట్స్ వేసి కొంచెం కంట్రోల్ అయితే 9 o'clockకి కాల్ చేయాలి డాక్టర్ అపాయింట్మెంట్ కోసం. 9కి కాల్ చేస్తే ఎన్నింటికి రావాలో చెప్తా అన్నారనమాట. నిన్నైతే షుగర్ టెస్ట్ చేయించాను, 50% అయితే కంట్రోల్ అయింది. కానీ ఎర్లీ మార్నింగ్ నుంచి సడన్గా ఎందుకు స్టార్ట్ అయ్యాయో తెలియదు, మోషన్స్ అవుతున్నాయి. సో ఈరోజు మొత్తం అమ్మ చేతే చేయించుకోవాల్సి వస్తుందేమో అని అనిపిస్తుంది నాకు. ఇడ్లీ అయితే వేస్తా అంటే తెప్పించుకుందామని అంటుంది. సరే చూడాలి ఈరోజు ఎలా ఉంటుందో మొత్తం. హాస్పిటల్కి కూడా వెళ్ళాలి ఇంకా, ఓపిక తెచ్చుకొని. ఓకే,
సో చూడండి ఎలా ఉన్నానో, చాలా నీరసం అయిపోయాను. హాస్పిటల్కి వెళ్ళొచ్చాను, మెడిసిన్స్ అయితే చేంజ్ చేశారు. బోల్డ్ కాస్ట్లీ ఉన్నాయి మెడిసిన్స్ కూడా. ఇవన్నీ ఇప్పుడు వేసుకోవాలన్నమాట. నేనైతే పడుకున్నాను శుభ్రంగా, అస్సలు తినటం కూడా లేదు. నిన్నంతా నిద్రపోయాను పాపం అమ్మే చేసుకుందని చెప్పా కదా, మొత్తం అది సిరప్ ఇచ్చారు చూడండి, ఆ సిరప్ తాగాలి ఇప్పుడు. అండ్ ఈ ట్యాబ్లెట్స్ చూడండి వేసుకోవాలి. సో ఇలా నీరసం అయిపోయాను అనమాట. చూడండి ఎలా ఉన్నాను, చాలా నాకు వీడియో తీయడానికి ఓపిక లేక కొంచెం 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 కొంచెమే తీసాను. తీయాలని ఆరాటం, చేసే ఓపిక లేదు, వీడియో తీసే ఓపిక లేదు. సో ఈవినింగ్ అయితే పిల్లలు వచ్చారనమాట నన్ను చూడటానికి. సో వాళ్ళని కూడా నాకు వీడియో తీసేంత ఓపిక లేదు, ఫుల్ హెడేక్ అయితే వస్తుంది ఆ నీరసంతో. అండ్ పిల్లలు వచ్చి చూసి వెళ్ళిపోతున్నప్పుడు మాత్రం వీడియో తీసాను. అమ్మ గేట్ దాకా వెళ్ళి పంపించి వచ్చింది. సో ఇదండి నిన్న జరిగింది. అందుకనే నేను నిన్న లైవ్కి రాలేదు, వీడియోకు తీయలేకపోయాను.